అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈరోజు అయితే ఒక కొత్త వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేసాను. అంతకంటే ముందు ఎవరైతే నా ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు అయితే ఒక కొత్త టెంపుల్ని మీ ముందుకైతే తీసుకొచ్చేసాను అనమాట. ఇది నెల్లూరులో రీసెంట్గానే అయితే ఓపెన్ చేశారు. నేను వీడియో తీస్తున్న రోజుకైతే 40 డేస్ అయితే కంప్లీట్ అయిపోయింది. 41 డేస్ కంప్లీట్ అయిన సందర్భంగా అయితే వాళ్ళు ఏర్పాట్లు చేస్తున్నారనమాట హోమానికి. సో అవి అయితే వీడియో తీసి షూట్ చేసి మీతో షేర్ చేసుకుంటున్నాను. 41 డేస్ కంప్లీట్ అయిన రోజుకైతే చాలా హోమాలు అయితే నిర్వహిస్తున్నారు, చాలా ప్రత్యేక పూజలు అయితే. ముందుగా ఈ టెంపుల్ పేరేంటో తెలుసుకుందాము. శ్రీ స్వర్ణలింగేశ్వరాలయం అనమాట. ఇది ఇరుకల పరమేశ్వరి టెంపుల్కి ముందు సందులోనే వస్తుంది. లేకుంటే అడ్రస్ చెప్పాలి అనుకుంటే మూలాపేట గణేష్ ఘాట్ దగ్గర అయితే ఈ టెంపుల్ ఉందన్నమాట. ఈ టెంపుల్ చాలా ఓపెన్ ఎయిర్ టెంపుల్ అని చెప్పుకోవచ్చు. మనకి స్వామివారు అందరికీ కనిపిస్తూ ఉంటారనమాట. అటు ఇటు వెళ్ళే వాళ్ళు స్వామివారిని హ్యాపీగా దర్శించుకొని అయితే నమస్కారం చేసుకోవచ్చు. సో స్వామివారికి ముందరైతే నంది ఉంటుంది. మనకి ఎంట్రన్స్లోనే చిన్న కృష్ణుడి విగ్రహం, ఒక తులసి కోట అయితే ఏర్పాటు చేస్తున్నారు. పక్కనే ఉపాలయంగా మన గణేశుని విగ్రహం అయితే ఉంటుంది. ఇక మనకి టెంపుల్ అంతా చాలా ఓపెన్గా ఉంటుంది. రీసెంట్గానే స్టార్ట్ చేశారు కాబట్టి కొన్ని చిన్ని చిన్ని పనులు అయితే జరుగుతూ ఉన్నాయి. అండ్ దానికి పక్కనే కొన్ని దైవానికి సంబంధించిన వృక్షాలు అయితే ఉన్నాయి. చాలా అంటే చాలా పీస్ఫుల్గా ఉంటుంది. ఒక్కసారి తప్పకుండా వచ్చి విజిట్ చేయండి. ఇప్పుడైతే మనం మూషిక వాహనానికి ఎదురుగా ఉండే గణపతిని అయితే దర్శించుకుంటున్నాము. మనం ఈ టెంపుల్కి వచ్చేస్తే ఇరుకల పరమేశ్వరి టెంపుల్కి వెళ్ళొచ్చు. అలాగే పక్కనే నెక్లెస్ రోడ్ కూడా ఉంటుంది. ఇది టూరిస్ట్ స్పాట్ అని చెప్పుకోవచ్చు అనమాట. దాని మీద కూడా వీడియోస్ చేస్తున్నాను. ఒక్కసారి నా ఛానల్కి వెళ్ళి విజిట్ చేయండి, లేకుంటే డిస్క్రిప్షన్లో కూడా ప్రొవైడ్ చేస్తాను. అండ్ దీనికి మెయిన్ అట్రాక్షన్ ఏంటంటే శివలింగం గోపురం లాగుంటుంది అనమాట. అదే మెయిన్ అట్రాక్షను. నేను నైట్ టైం వ్యూవే తీసాను అనమాట, అంత బాగుంది. సో ఒక్కసారి ఓవరాల్గా చూసేయండి. శివలింగం కింద ఒక చిన్న శివలింగం లాగా చాలా బాగా కన్స్ట్రక్ట్ చేశారనమాట. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? ఎవరైనా నెల్లూరుకి వస్తే తప్పకుండా ఈ టెంపుల్ని అయితే విజిట్ చేయండి. చాలా ప్రశాంతంగా అనిపించింది నాకైతే. సో నేను మీతో షేర్ చేసుకున్నాను. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేసేయండి. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.